లోపల రాజేష్, సైదులు, ఇంకా అనేక మంది నాయకులు ఇక్కడ తయారై వీళ్ళందరూ పెద్ద ఎత్తున ఉద్యమం ప్రారంభించారు. స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్లకై వీరు చేపట్టిన ఉద్యమం రాజకీయాలకు అతీతంగా ఫ్యాక్ట్ మీద, వాస్తవాల ప్రతిపాదిక మీద రాష్ట్ర వ్యాప్తంగా విస్తరింపజేయాలి. విద్యార్థి నాయకులే ముందుండి ఉద్యమాన్ని నడిపించాలి. ఎందుకంటే రాజకీయ నాయకుల చేతులకు పోతే ఉద్యమం విస్తరించదు. కాబట్టి విద్యార్థులైతే ఏ బాధర మంది ఉండదు, ఏ అప్లికేషన్ ఉండదు, నిజాయితీగా వాళ్ళు పోరాడతారు. కాబట్టి వాళ్ళందరూ ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పి విద్యార్థులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా.
అన్న డౌన్ చేపి
ప్రతి యూనివర్సిటీ లోపల బీసీ జాక్ ఏర్పాటు చేసి ఉద్యమాన్ని ఉధృతం చేయాలని చెప్పి పిలుపునిస్తున్నా. ఇదే సందర్భంగా ఇప్పటికే జిల్లా బీసీ జాక్లు, నియోజకవర్గ బీసీ జాక్లు ఏర్పాటు చేశారు.
అన్న వార్తా టీవీ కొంచెం డౌన్ చేయాలన్నా.
కుల సంఘాలన్నీ కూడా మొన్న సమావేశమై 130 కులాలు సమావేశమై స్టేట్ బీసీ జాక్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఉద్యమాన్ని అట్టడుగు స్థాయికి తీసుకెళ్తాము.
డౌన్ చెప్పినా.
ఎట్టి పరిస్థితుల్లో 42% రిజర్వేషన్లు లేకుండా స్థానిక ఎన్నికలను జరగనీయం. ఇది మా ఛాలెంజ్ ప్రభుత్వానికి. ఇది ఒక వ్యక్తి, ఒక ముఖ్యమంత్రి, ఒక ప్రభుత్వానికి కాదు. రాష్ట్రంలో ఉన్న 57% బీసీల జనాభాకు సంబంధించి, వాళ్ళ ఆత్మ గౌరవానికి సంబంధించి, వాళ్ళను ఈ కులాలను అవమానపరిచే విధంగా అన్ని రాజ్యాంగ వ్యవస్థలు పనిచేస్తున్నాయి. అందుకే ఈ తాడోపేట తెలుసుకునే సమయం ఆసన్నమైంది. ఇక్కడ ఒకసారి ఈ రిజర్వేషన్లకు రాజ్యాంగబద్ధత, చట్టబద్ధత, అదేవిధంగా న్యాయ